అయిపోయిందని.
ఏం లేదు సార్, ఎందుకు I don't know why.
లావ్ అయిపోయింది అందుకే సినిమాలు చేయట్లేదు. ఆవిడ సినిమాల్లో పెట్టుకుంటే సీజీలకి ఇంకొక 2 కోట్లు 3 కోట్లు ఎక్కువ అవుతుంది.
సార్, 4 సినిమాలు వస్తున్నాయి సార్ ఆవిడ.
అదే అంటున్నా ఇవన్నీ.
తమిళ్లో, మలయాళంలో ఒక సినిమా వస్తుంది, మా టీజర్తో పాటే రిలీజ్ అయింది, ఘాటి వస్తుంది. This another film of hers that is happening. అదే ఫస్ట్ లుక్ కూడా అదే లుక్ రిలీజ్ చేశారు. Shooting 4-5 films sir. ఒక మయసభ, ఒక ఘాటి వచ్చిన తర్వాత నేనే ఏం సినిమా చేయాలి నెక్స్ట్ 2 ఏళ్ళ నుంచి ఏ సైన్ చేయకుండా, క్రాంతి మాధవ్ కాకుండా ఏం సైన్ చేయకుండా ఏం సినిమా చేయాలి ఏం చేయాలని జాగ్రత్తగా ఆలోచిస్తున్నాను. ఒక బాహుబలి, అరుంధతి ఇలాంటి సినిమాలు చేసిన తర్వాత ఏ యాక్టర్ అయినా ఖచ్చితంగా ఆలోచిస్తారు. అంటే సార్, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఏమైపోతుందంటే it is very easy to say anything that you want.
Of course.
And how can we talk about somebody? వాళ్ళ పర్సనాలిటీ గురించి మనం మాట్లాడొద్దు sir, that is not right.
అవును,
A platform మీదైనా ఏదైనా కావచ్చు, అది that could be anything, but we should not, internet ఉంది కదా మన చేతిలో, కంప్యూటర్ ఫోన్ ఉంది కదా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, that is very insensible.
Insensible.
And యాక్టర్స్కి ఇంకా ఇన్సెన్సిబుల్ సార్. అంటే that will also అనుష్క లాంటి గారి పర్సన్కి ఇంకా she's such sweet, she can't take negativity at all. ఆవిడ పక్కన ఉంటే ఒక చిన్న పాజిటివ్ ఆరా ఉంటుంది. ఈ కామెంట్స్ ఇవన్నీ చూసి ఎవరైనా షెల్లోకి వెళ్ళిపోతారు సార్. That is ఏంటి, తను వస్తారు, తన సినిమాలు తను చేసుకుంటారు, వెళ్ళిపోతారు. బయట ప్రపంచంతో సంబంధం లేదు.
అవును
అంతమంది ఫ్యాన్స్ ఉన్నా కూడా ఈ ఇంటర్నెట్లో ఏంటంటో వస్తుంటారు సార్. I was there, she's
అవును, ఇది ఒకటి కాదు, ఈ ఓవర్ వెయిట్ గురించి, తర్వాత ప్రభాస్తో మ్యారేజ్ గురించి ఏమేంటో ఏంటేంటో వస్తుంటాయి.
ఏంటేంటో అది ఎమోషనల్ టోల్ తీసుకుంటుంది కదా సార్ మనిషి మీద. ఎంత వద్దనుకున్నా కూడా ఖచ్చితంగా it will take an emotional toll.
100%.
So దానికి అంతా ఎందుకు అని she's probably staying away moment, but she's beautiful sir.
She normal ఉన్నారు.
Yeah, she's still beautiful sir. అసలు అంటే అనుష్క అలా చూసే అవకాశం వచ్చినందుకు
నేను విలన్ చేయడం ఏంటి, పక్కన హీరో చేసి ఉంటే బాగుండేది కదా అని
బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది సార్. <laughs> ఎగ్జాక్ట్లీ నా మనసులో మాట చెప్పారు.
రెండు సాంగ్స్.
That is a feeling. అసలు భలే ఉంటారు sir, she's so sweet. And sir, అందం అనేది ఎప్పుడు if you are beautiful from inside it will reflect on your face more.
100% 100%.
మనకు
Inside beauty always comes out.
Reflects even more sir. మనం బాగున్నా లోపటి నుంచి ఇంకా బాగుంటే ఇంకా బాగుంటుంది.
Yes,
దట్ అసలు ఆ విషయంలో అనుష్క గారు అయితే ఆయన చూస్తేనే the way she smiles, you are అరే ఎంత ప్లజెంట్గా ఉంది, you feel comfortable.
ఒక హీరోయిన్ని చూసినట్టు ఉంటుంది కదా.
అది ఎగ్జాక్ట్లీ ఒక రియల్ హీరోయిన్ చూసినట్టు ఉంటుంది సార్.
కరెక్ట్ కదా. ఆవిడకి మంచి గుణాలు కూడా ఉన్నాయి. అక్కడ ఏదో ఫారిన్ కంట్రీ వెళ్ళినప్పుడు ఆ డ్రైవర్, రోజు తిరిగే డ్రైవర్కి ఏదో ఇన్స్టాల్మెంట్ కట్టలేదని కారు పట్టుకెళ్ళిపోయారని తెలిసి she immediately attended ఎక్కడో అవుట్ సైడ్ the country.
అక్కడెక్కడో జరిగింది ఆ incident. She a very human person also.
Very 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 sir. నాకు నా అసిస్టెంట్లు రెగ్యులర్ ఒక 3-4 డేస్ షూట్ చేస్తున్న స్పాన్లో అసిస్టెంట్స్ కూడా పరిచయం అవుతారు కదా, వచ్చి పక్కనే ఉంటారు కదా.
అవును.
అదేంటి ఈరోజు మహేష్ రాలేదా, ఎవరు వేరే వాళ్ళు వచ్చారేంటి, అది కూడా అబ్జర్వ్. నా స్టాఫ్ని ఎప్పుడన్నా నా స్టాఫ్లో ఒకరు రాకుండా మిస్ అయ్యి వేరే వాళ్ళు వస్తే షీల్ ఆస్క్, అదేంటి వేరే వాళ్ళు వచ్చారేంటి అతను రాలేదా, అట్లా వాళ్ళతో కూడా మాట్లాడతారు. దట్స్ యూజువల్గా అయితే అవసరం లేదు కదా సార్ నా స్టాఫ్ గురించి అవసరం లేదు.
ఏం చేస్తాడు ఆ రేంజ్ పర్సన్
అంటే వాళ్ళందరితో కూడా క్లోజ్గా మాట్లాడతారు, ఏంటి ఈరోజు ఏం తిన్నారు అది అని. For them it is small gesture, but for these people big thing, happiness వాళ్ళకి for life.
it's a big thing, for life.
So that is why
వాళ్ళు జీవితాంతం చెప్పుకుంటారు అనుష్క గారు మమ్మల్ని పలకరించారు.
పలకరించారని, ఏం తిన్నా. So such a sweetheart sir she.
Very nice real. ఇప్పటి వరకు
అండ్ ఇంకొకటి సార్, ఇప్పుడు లేడీ సూపర్ స్టార్ క్రిష్ గారు డైరెక్టరు, నాకు తెలిసి వినుంటారేమో పేరు, ఓకే చైతన్యరావు అనే యాక్టరు, లేకపోతే ఎక్కడన్నా గ్లిమ్సెస్ ఆఫ్ 30 మినిట్స్ ఉండే చూసుండొచ్చేమో, అది కూడా నాకు తెలియదు సార్. వీడొచ్చి మన సినిమాలో చేస్తున్నాడు, వీడు విలన్ అని అంటే why should she accept it sir?
Correct.
ఎంతమంది లేరు, సోను సూదో ఇలా ఇలా పెద్ద పెద్ద విలన్స్ వచ్చారు కదా సార్.
ఎవరినైనా తేగలరు కదా క్రిష్ డైరెక్టర్, ఎవరో కాదు మామూలు వాళ్ళే ఎవరైనా తీసుకురావడానికి ట్రై చేస్తుంటారు.
ఎవరినైనా తేగలరు కదా సార్, ఎవరినైనా తేయగలరు. అంటే ఆల్రెడీ ప్రూవెన్ విలన్స్ కూడా ఉన్నారు, నెగిటివ్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు. క్రిష్ గారు could have brought anybody.
అవును,
Vikram Prabhu is the hero. కేవలం ఆయన స్క్రిప్ట్ చాలా సెలెక్టివ్గా చేసుకుంటారు, స్క్రిప్ట్ నచ్చి చేశారు. He love the film Vikram Prabhu, he did it. మీరు ఆయన ఫిల్మోగ్రఫీ చూస్తే చాలా సెలెక్టివ్గా చేసుకుంటారు సినిమాలు విక్రమ్ ప్రభు గారు.
అవును,
He loved it. తెలుగులో he did this film. అలా హీరో విలన్ హీరోలకి కూడా హ్యాడ్ he wanted, డబ్బుల ప్రాబ్లం కాదు సార్, లేకపోతే ఇంకేదో కాదు, had he wanted he could have got anybody country.
anybody across the country. ఇవాళ రేపు ఏముంది, పాన్ ఇండియా అయిపోయింది.
అవును,
బెంగాలీ యాక్టర్ రావచ్చు, లేకపోతే మహారాష్ట్ర యాక్టర్ రావచ్చు, ఎవడైనా రావచ్చు. ఎంతమంది వచ్చారు
ఒక చైతన్యరావుని తీసుకొని పెట్టుకోవాలి. అనుష్క గారు, ఏయ్ ఎవరు, who Krish, who is this, ఎవరు అబ్బాయి, అతను విలన్ ఏంటి, let's go for somebody else అనొచ్చు కదా.
అంటే అనే
నా సినిమా అవతల పెద్దోడు ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని అనుకోవచ్చు కదా సార్. Nobody did that.
నీ పాలిట అనుష్క దేవత కదా, yes yes,
దేవత ఖచ్చితంగా sir, 100% sir. She could have said it, who is this guy Krish, I don't even know him, do you think he will pull it off అని అనొచ్చు. నో, ఉంది.
అవును అనే ప్రివిలేజ్ ఉంది ఆవిడకి, ఉన్నది.
అంటే ఆవిడ cinema and she knows how important this role is.
ఎందుకంటే yes Yes
She could have said that, she never said it.
Yes
ఇంకా ఇలా కాదు, ఇలా చెయ్యు, ఇలా చెయ్యు, చాలా బాగా చేస్తున్నాడు క్రిష్ అదేనంటే, ఫస్ట్ టైం విలన్గా చేస్తున్నాడు, కీడాకోల వన్ వచ్చి అన్నిట్లో హీరో ఫస్ట్ టైం విలన్గా చేస్తున్నాడు, లేదు క్రిష్ చాలా బాగా చేస్తున్నాడు ఈ అబ్బాయి, that is what she said. I overheard they both talking. నాకు కూడా డైరెక్ట్గా చెప్పలే, లేదు is doing really good, చాలా బాగా చేస్తున్నాడు, this is
caller ఇలా అసలు లేచింటుందా? లేచింది లేచింది.
<laughs> బట్ అదే సార్, వాళ్ళు
కాదు, వాళ్ళు మాట్లాడుతుంది మామూలు ఇప్పుడు ఏదో టామ్ డిక్ అండ్ హ్యారీ కాదు, అనుష్క, అక్షరాల అనుష్క.
అవును, క్రిష్ అండ్ అనుష్క గారు. యా యా అవును, క్రిష్ చాలా బాగా చేస్తున్నాడు, is doing really good. అది నాకంటే ఏదో ఊరికే మోమాటానికి చెప్తున్నాను అనుకోవచ్చు. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే నేను సేమ్ సెట్ నో, అదే సెట్లో ఉన్నాను కాబట్టి.
ఎస్, ఏమైనా అడిగేవా నువ్వు మామూలుగా, అంటే అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అనుష్కతో మాట్లాడుతున్నప్పుడు
ఊరికే జనరల్గా చాలా మాట్లాడి, చాలాసార్లు మాట్లాడాను సార్.
ఏమడిగావు?
అంటే పర్టికులర్గా ఇది అని ఏం లేదు. ఏం చేస్తున్నారు, what you doing, ఎట్లా ఏంటి, ఎక్కడ ఉంటారు, మోర్ హైదరాబాద్లో ఉంటారా లేకపోతే బెంగళూరులో ఉంటారా, జనరల్ క్వశ్చన్స్ ఒక ఆడియన్గా మనకు ఉండే ఇంట్రెస్ట్ అవే.
అంతే.
అంటే వాళ్ళంత ఫ్రీడమ్ ఇచ్చారు కదా అని చెప్పి మనం ఎక్కువ చనువు తీసుకో,
పెళ్ళి ఎప్పుడు అని అడగవు కదా వెంటనే.
we can't ask all of that, no sir, we have to be no. అది వాళ్ళు ఫ్రీడమ్ ఇవ్వడం వాళ్ళ గొప్పతనం.
అది ఫ్రీడమ్ ఎప్పుడు ఇస్తారంటే ఎదుటి వాళ్ళ తాలూకు మేనర్స్ని అబ్జర్వ్ చేసి ఇస్తారు. మనం ఎంత స్కోప్ ఇచ్చినా పర్వాలేదు ఈ అబ్బాయితో, is mannered, well mannered అని నమ్మకం ఉన్నప్పుడే రాబాయి కూర్చొని మాట్లాడదాం.
అన్నప్పుడే వాళ్ళ ఫ్రీడమ్ ఇస్తారు. అవును
లేకపోతే పక్కన ఇద్దరు రెస్టారెంట్ నిలబడి సార్ మేడం డిస్టర్బ్ చేయదు
అవును చెప్తారు. I was always with her on the set, పక్కనే కూర్చునేవాడిని. ఎప్పుడైనా లేకపోతే నేనే కొంచెం ఎందుకులే అని చెప్పి అక్కడ కూర్చుంటే, ఏ కమ్ here, నువ్వు అక్కడేం చేస్తున్నావు, ఇక్కడ వచ్చి కూర్చో, చేరేసుకో, sit sit here, this is what she used to say. ఎలా అంటే బుక్ చదువుకుంటా ఉంటారు. బట్
అదే అంటే ఈ మధ్య రోజుల్లో అనుష్క గురించి ఇంత టాపిక్ మాట్లాడింది నువ్వే.
అన్ని రోజులు పనిచేసా కదా sir.
అదే అంటున్నా, ఎందుకంటే she not available to anybody.
Yeah, I feel very privileged sir, that okay, fortunate 100%.
No, privileged, lucky, fortunate.
అది నా ఫేవరెట్ హీరోయిన్తో.
అది ఫేవరెట్ హీరోయిన్.
ఆల్ క్రిష్ గారికి thanks చెప్పుకోవాలి.
అదే అన్న, ఇప్పుడు రెండు దొరికినాయి. నవీన్ పోలిశెట్టికి ఏమో పక్కన ఏకంగా కాంబినేషన్ హీరో చేసాడు నవీన్ పోలిశెట్టి, నువ్వేమో విలన్ చేసేస్తున్నావు.
హీరో చేస్తాడు, విలన్ చేస్తారు. Yes sir,
మీరు you are the luckiest guys of this generation కదా.
definitely lucky sir, ఆ విషయంలో అయితే ఖచ్చితంగా లక్కీ. యా యా
అంటే మంచి సినిమా అవుతుంది, పెద్ద హిట్ అవుతుంది ఫిల్ము, అన్నీ దాని లక్షణాలు అన్నీ బాగున్నాయి ట్రైలర్లో.
అవును సార్, అవును. సినిమా అయితే అంటే యూజువల్గా ఇంత కాన్ఫిడెంట్గా చెప్పాను సార్, బట్ సినిమా మంచి సినిమా అవుతుంది సార్.
అంటే ఇది కూడా అరుంధతి భాగమతి అంటే అలా, అరుంధతి భాగమతి అంటే అలాంటి హారర్ ఆ కైండ్ ఆఫ్ అని కాదు నా ఉద్దేశం.
అలా
బట్ దాంట్లో లాస్ట్ ఒక డైలాగ్ ఉంది, మన రవి శంకర్ వాయిస్తో ఒక డైలాగ్ వచ్చింది కదా, లంకాదహనానికి సీతమ్మ వారి వస్తే ఎలా ఉంటుందిరా అనేదో డైలాగ్ ఉంది చూడు.
అవును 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 అవును.
అంటే మరి మా యాక్షన్ అనుష్క గారు కంప్లీట్ గా
Oh violent sir, 3-4 action sequences, she just kill it.
అవునా?
Very risky, very very risky. నాకే భయం వేసింది, ఎందుకు ఇంత పెద్ద సూపర్ స్టార్ డూమ్ని పెట్టుకొని చేసుకోవచ్చు కదా, why she doing all this. లేదు క్రిష్ నేనే చేస్తాను, లేదు క్రిష్ నేనే చేస్తాను, I will only do it. She to come and do it.
అడిగు మరి.
అబ్బా స్వీటు ఎందుకు, that's okay, ఉన్నారులే, నేనే చేస్తా, చెప్పా కదా మీకు, I only do it. She will come. పెద్ద పెద్ద స్టంట్లు సార్, లైఫ్ రిస్కింగ్ స్టంట్స్.
అవునా?
అంటే I know she said Baahubali experience చెప్పారు, ఎంత she had some neck injury during those shoots, she said all of that. అవన్నీ చేసి మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అర్థం కాలేదు.
కదా మరి. ఇప్పుడు రాణి రుద్రమదేవిలో కూడా ఆ డ్రెస్లు, ఆ కాస్ట్యూమ్స్ చాలా దారుణమైన costumes
Not easy sir, not at all easy.
అవన్నీ చేసి మళ్ళీ
అంటే ఒక సినిమాకి సార్, మయసభకి ఒక 8 months to 1 year తిని డైట్లో ప్రాపర్గా ఇది ఉండడానికే ఏంద్రా దేవుడా అనిపించింది. ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు during the period of Baahubali they had ఒక ఇంచు పెరగకుండా ఒక ఇంచు తగ్గకుండా అంతంత పెద్ద పెద్ద స్టంట్లు, అన్ని డేస్ అంత ఇచ్చిన తర్వాత ఇంకా ఎలా ఉంటుంది. అండ్ సచ్ అన్ ఎపిక్ ఇచ్చిన తర్వాత కదా సార్ ఇప్పుడు అన్నేళ్ళు ఒక సినిమాకి అంత ఇచ్చి they have done everything, they have put their life into that film and it has become an epic. దాని అంత రేంజ్ చూసిన తర్వాత they can take it easy now because they know the complications of doing real complicated stunts. అయినా కూడా మళ్ళీ వస్తారు, మళ్ళీ చేస్తారు.
అదే that is అదే ఆర్టిస్ట్, రియల్ ఆర్టిస్ట్ లక్షణం.
ఎగ్జాక్ట్లీ.
మీరు పెట్టుకోండి
అంటే మనకు వెరీ కాంప్లికేటెడ్ కి we will have dupes and all, but but most of it she will only do it.
body double ఉంటుంది కానీ Okay okay. ఎందుకంటే ఇప్పుడు అనుష్క సినిమా వస్తున్నది అనగానే హై ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ఫిల్మ్ మీద. ఈ మధ్యలో చాలా గ్యాప్ కూడా వచ్చింది కదా.
చాలా గ్యాప్ వచ్చింది.
చాలా గ్యాప్ వచ్చింది. అంటే నవీన్ పోలిశెట్టి సినిమా తర్వాత లిటరల్ గా లేదు సినిమా ఏదేను, ఇదే రావడం అండ్ క్రిష్ కాంబినేషన్ అనగానే వేరే వేరే నెక్స్ట్ లెవెల్.
అది ఆల్మోస్ట్ వీళ్ళిద్దరు కాంబినేషన్ లో వచ్చి 10 ఏళ్ళు అవుతున్నట్టుంది సార్, 10 to 12 years.
అవును అవును.
వేదం తర్వాత అది ఇదే మళ్ళీ.
That's it, that's it.
So I think this time they are hitting the bull's eye sir.
Yes,
I'm glad I'm part of it. నేను ఆ సినిమాలో అవునందుకు I'm happy.
part.
But this ఖచ్చితంగా సినిమా అయితే మంచి సక్సెస్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.